నమస్తే, మీరు చూస్తున్నారు Daivam TV Dharmikam.
Om Namah Shivaya. ఏ పేరుతో పిలిచినా పలికే కరుణామయుడు పరమేశ్వరుడు. ఇక్కడ సహమానేశ్వరుడుగా వెలసి భక్తులందరి కోరికలను తీరుస్తూ అనుగ్రహ కటాక్షం కురిపిస్తున్నాడు. ఇక్కడ ఆయన పవిత్ర సన్నిధిలో జరుగుతున్న రుద్రాభిషేకం, మహనీయమైన రుద్రహోమం, భక్తి, విశ్వాసం, శ్రద్ధలతో నిండిన ఈ దివ్యమైన విశేష పూజలను మనం ఒక్కొక్క దృశ్యంగా దర్శిద్దాం. గర్భాలయంలోని సహమానేశ్వరుడికి పంచామృత, మంగళద్రవ్య రుద్రాభిషేకాలు నయనానందకరంగా జరిగింది. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, కొబ్బరి నీళ్లు, పళ్ల చూర్ణాలతో మరియు మంగళద్రవ్యాలైన చందనం, పసుపు, కుంకుమ, విభూతితో పాటు అక్షతాదోదుక, బిల్వోదుక, పుష్పోదుక, శుద్ధోదుకములతో అభిషేకాన్ని నిర్వహించారు. అనంతరం రుద్రాభిషేకం శాస్త్రోక్తంగా జరిగింది.
కల్లూరులో సహమానేశ్వరుడిగా వెలసి భక్తులను అనుగ్రహించు సర్వేశ్వరుడు. రుద్రాభిషేక వేళ చల్లని కరుణామయుడై సకల లోకములను చల్లంగా చూడుమా. కల్లూరు వాస సహమానేశ్వర, రుద్రపారాయణతో రుద్రాభిషేకం. జయ జయ కల్లూరేశ్వర, జయ జయ సహమానేశ్వర, జయ జయ కల్లూరేశ్వర, జయ జయ సహమానేశ్వర.
పంచామృతాభిషేకం చేసేము నీకు, మంగళ ద్రవ్యాభిషేకం చేసేము నీకు. పంచామృతాభిషేకం చేసేము నీకు, మంగళ ద్రవ్యాభిషేకం చేసేము నీకు. పుష్పోదుక బిల్వోదుక అభిషేకములు నీకేనయ్యా. చల్లంగా చూడవయ్యా నిన్నే నమ్మినాము. కల్లూరు వాస సహమానేశ్వర, రుద్రపారాయణతో రుద్రాభిషేకం. జయ జయ కల్లూరేశ్వర, జయ జయ సహమానేశ్వర, జయ జయ కల్లూరేశ్వర, జయ జయ సహమానేశ్వర.
గర్భాలయంలోని స్వామివారికి రుద్రాభిషేకం జరుగుతుండగా సుమారు 150 మంది ఋత్విజులతో రుద్రపారాయణం వీణుల విందుగా ఆలయ ప్రాంగణమంతా మారుమ్రోగిపోయింది.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృంభన్నోతిభిః సీదసాదనం. మహాగణపతయే నమః. శం చ మే మయశ్చ మే ప్రియం చ మే హనుకామశ్చ కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే. ఓం జనతా బ్రహ్మ శరతా విశ్వం చ మే महश्च मे वाम मे ज्ञात्रं च मे सूश्च मे प्रसूश्च मे सीरं च मे मयश्च मरुतं च मे मे अमृतं च मे यक्ष्मं च मे रणामयच्च मे जीवातुश्च मे दीर्घायुत्वं च मे मेन मित्रं च मे अभयं च मे सुगं च मे शयनं च मे सुषा च मे सुदिनं च मे। ॐ శాంతిః శాంతిః శాంతిః. ఓం శాంతిః శాంతిః శాంతిః.
రుద్రాభిషేకానంతరం ఆలయ ఆవరణలో వేదికను ఏర్పాటు చేసి కలశాలను స్థాపించి గణపతి పూజ, నవగ్రహ ఆరాధన, సకల దేవతావాహనాది కలశ పూజలను నిర్వహించి మంగళ నీరాజనాలను సమర్పించారు. కలశారాధనానంతరం రుద్రయాగం కోసం అగ్నిమథనం జరిగింది. సనాతన సాంప్రదాయంలో అగ్నిమథనం అన్నది అత్యంత పవిత్రమైనది. దీనినే అరణిమథనం అని కూడా అంటారు. యజ్ఞయాగాదుల సమయంలో అగ్నిదేవుడిని ఆహ్వానించడం, శమి మరియు అశ్వత్థ చెక్కలతో ఈ అగ్నిమథనం చేస్తారు. రెండు వృక్షాల చెక్కలతో రాపిడి చేస్తే పుట్టే అగ్నిని హోమానికి ఉపయోగిస్తారు. ఇక్కడ జరిగే రుద్రహోమానికి కూడా అగ్నిమథనం ద్వారానే అగ్నిదేవుడిని ఆహ్వానించి యాగాన్ని నిర్వహించారు. అగ్నిప్రతిష్ఠ తరువాత శాస్త్రోక్తంగా రుద్రయాగాన్ని నిర్వహించారు. ఈ రుద్రయాగాన్ని రుద్రదేవుడి అంటే శివుడి అనుగ్రహం కోసం చేస్తారు. వేదం బాగా తెలిసి నిష్ఠతో ఆచరించే వేద పండితులతో ఈ రుద్రయాగం జరుగుతుంది. శ్రీరుద్రమైన నమక చమక పారాయణలతో సరైన స్వర పద్ధతిలో శ్రీరుద్రం చదువుతూ ఉండగా రుద్రయాగం జరుగుతుంది. రుద్రయాగం చేయడం వల్ల భక్తులకు మరియు సమాజానికి అనేక రకాల ఆధ్యాత్మిక భౌతిక ప్రయోజనాలు కలుగుతాయి. పూర్వజన్మ పాపాలు, ప్రస్తుత పాపాలు తొలగిపోయి జీవితంలో ఎదురయ్యే సమస్యలు, కష్టాలు తగ్గుతాయి.
అకాల మరణం, తీవ్ర అనారోగ్యం మరియు పెద్ద ప్రమాదాల నుండి ఉపశమనం మరియు రక్షణ లభిస్తుంది. దుష్టశక్తులు, బాహ్య శక్తుల ప్రభావం మరియు అన్ని రకాల ప్రతికూల శక్తి నుండి రక్షణ లభిస్తుంది. జాతకంలోని గ్రహాల చెడు ప్రభావాలు తగ్గుతాయి. తద్వారా జీవితంలో సుస్థిరత, శాంతి కలుగుతాయి. మంచి ఆరోగ్యం, సుదీర్ఘ ఆయుష్షు, ఆనందం మరియు భౌతిక సంపద, ఐశ్వర్యాభివృద్ధి కలుగుతాయి. ఆలోచనలలో స్పష్టత, మనశ్శాంతి, ఒత్తిడి తగ్గింపు మరియు ఆధ్యాత్మిక పురోగతి లభిస్తుంది. కుటుంబంలో మరియు కార్యాలయంలో సానుకూల వాతావరణం ఏర్పడి సంబంధాలు మెరుగుపడతాయి. వ్యాపారంలో విజయం మరియు అడ్డంకులను అధిగమించడానికి సహాయపడుతుంది. ఇన్ని ప్రయోజనాలను కలిగించే రుద్రయాగాన్ని దర్శిస్తున్న మీరు ధన్యులు.
శాస్త్రోక్తమార్గేణ మహత్ప్రయత్నైః రుద్రయాగోऽయं విధివత్ క్రియతే. వేదైః సమృద్ధైరథ వేదపారగైః విప్రైః నిరక్షితమిదం యజన్యం. Namakam cha chamakam cha mantraratnam swarasya shuddhya patitam mahatman yatrakhile rudramayam pravrittam tatraiva deva shivatma bhuyatut. Rudrayagasya mahatvametat papakshaya syat purajanmajascha dukkha prashamanam vividham narebhya jivan marge badha vinashyanti. Akala mrutyurapi nashanam tat bhaya prashantihi sacharoganashah ghora prabhava tripubhuta.
తత్వాత్ రక్షాం లభేద్రుద్రయాగస్య తేజ. గ్రహదోషాణాం పరిహారకం తత్సౌఖ్యప్రదం జీవితశాంతిదాయి ఆరోగ్యమాయుః సుఖమేవ దత్యాద్ధన్యం కుర్వీత ఐశ్వర్యవృద్ధిం చ నిత్యం. బుద్ధే ప్రసాదం మనస ప్రశాంతిం జ్ఞాన ప్రవృద్ధిం చ దదాతి దేవః. కుటుంబయోగే సుహృదోయమభివృద్ధిం కార్యేషు సిద్ధిం ప్రభు ప్రయచ్చేతు. వ్యాపారసిద్ధిః భవతి ప్రసన్నే రుద్రేణ నిఃశేష విఘ్ననాశ. ఏవం ఫలాని ప్రభవంతి యత్ర రుద్రస్య యాగం కుర్వతామరణ్యే. ఏతాని పుణ్యాని ఫలాని.
రుద్రయాగం సంపూర్ణమై మహాపూర్ణాహుతిని సమర్పించిన తరువాత భక్తులు హోమకుండం చుట్టూ భక్తితో ప్రదక్షిణలు చేశారు. అనంతరం గర్భాలయంలోని స్వామివారికి కుంభాభిషేకం నిర్వహించి సకల వస్త్రాభరణాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. తదుపరి అష్టోత్తర బిల్వార్చనలతో షోడశోపచారాది పూజలను సమర్పించి మహామంగళ నీరాజనాలను సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు రుద్రాభిషేక రుద్రహోమ విశేష పూజలలో పాల్గొని శ్రీ సహమానేశ్వర స్వామి వారి అనుగ్రహానికి పాత్రులయ్యారు.
ఓం శ్రీ సహమానేశ్వరాయ నమః. శ్రీ సహమానేశ్వర స్వామి దేవాలయం కోలారు జిల్లా శ్రీనివాసపురం తాలూకు. నేను ఈ దేవస్థానంకు ప్రధాన ఆగమ సలహాదారులు. కాబట్టి ఈరోజు ఈ దేవాలయంలో దేవస్థానం ధర్మకర్తలైన శ్రీ రామచంద్రమూర్తి శాంతలక్ష్మమ్మ దంపతులచే మహారుద్రయాగము అనేట్ల ఒక మహాయాగాన్ని చాలా అభూతపూర్వకంగా నిర్వహించినారు. ఈ కార్యక్రమానికి సుమారు 1000 జనాలు వచ్చినారు. తెల్లవారుజామున 5 గంటలకు కార్యక్రమం ప్రారంభమయ్యి స్వామికి సుమారు మహారుద్రాభిషేకము అనేట్ల కార్యక్రమము అయింది. సుమారు 150 జనము ఋత్వికులచే మహారుద్ర అభిషేకము మరియు మహారుద్రయాగము అనేట్ల కార్యక్రమము చాలా అభూతపూర్వకంగా నడిపించినారు. కాబట్టి ఈ కార్యక్రమానికి 1000 జనము వచ్చి కార్యక్రమాన్ని జయప్రదము చేశారు. కోలారు జిల్లా ಶ್ರೀನಿವಾಸಪುರ ತಾಲೂಕು ಕಲ್ಲೂರು ಗ್ರಾಮದಲ್ಲಿ ಸುಮಾರು 200 ವರ್ಷಗಳಿಗಿಂತ ಹೆಚ್ಚು ಕಾಲದಲ್ಲ ಪುರಾತನವಾಗಿರ್ತಕ್ಕಂತಹ ಶ್ರೀ ಸಹಮಾನೇಶ್ವರ ಸ್ವಾಮಿ ದೇವಾಲಯದಲ್ಲಿ ಈ ದಿನ ದೇವಾಲಯದ ಧರ್ಮಕರ್ತರಾದ ಶ್ರೀ ಶಾಂತಲಕ್ಷಮ್ಮ ರಾಮಚಂದ್ರಮೂರ್ತಿ ದಂಪತಿಗಳಿಂದ ಮಹಾರುದ್ರಯಾಗವನ್ನು ನಿರ್ವಹಣೆ ಮಾಡಿದ್ದಾರೆ. ಈ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಬೆಳಗ್ಗೆ 5 ಗಂಟೆಯಿಂದ ಸಹಸ್ರಾರು ಸಂಖ್ಯೆಯಲ್ಲಿ ಭಕ್ತ ಮಹಾಶಯರು ಆಗಮಿಸಿ ಬೆಳಗ್ಗೆ 5 ಗಂಟೆಗೆ ಸ್ವಸ್ತಿವಾಚನ, ದೇವನಾಂದಿ, ಋತ್ವಿಕ್ವರ್ಣ ಮತ್ತು ಮಹಾನ್ಯಾಸಪೂರ್ವಕ ಮಹಾರುದ್ರಾಭಿಷೇಕ ಹಾಗೂ ಮಹಾರುದ್ರಯಾಗವನ್ನು ಸುಮಾರು 151 ಜನ ಋತ್ವಿಜರ ಸಹಕಾರದಿಂದ ಈ ಕಾರ್ಯಕ್ರಮ ತುಂಬ ಯಶಸ್ವಿಯಾಗಿ ನಡೆದಿರುತ್ತೆ. ನಾವು ಈ ದೇವಾಲಯದ ಆಗಮ ಸಲಹಾದಾರರು. ನಮ್ಮ ಹೆಸರು VN Rammohan Shastri, Sidlaghatta.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇప్పటి వరకు మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇక ముందు రాబోయే మా వీడియోల నోటిఫికేషన్ పొందండి. ధన్యవాదాలు.